నమస్తే అండి. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్లు టమాటా పులుసు అయితే చేసుకుందామండి. దాన్ని ఎలా చేయాలో, దానికోసం ఏమేం కావాలని అయితే చూసేద్దామండి. ఇలా చేసుకుంటే మాత్రం కర్రీ చాలా బాగుంటుందండి. టమాటా పులుసు ఎగ్ వేసి చేస్తే చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం పచ్చిరొయ్యలు ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయకుండా కోడిగుడ్లు టమాటాలతోనే చేశాను. ఎలా చేశాను అన్నది మనం చూసేద్దామండి. టమాటా పులుసు అయితే టమాటా పులుసు కోసం అయితే నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు తీసేసి కోటి పెట్టి కోసి పెట్టాను. నా రెండు టమాటాలు అయితే పెద్దవి నీట్గా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు కోడిగుడ్లు కూడా వలిసి పెట్టాను. కోడిగుడ్లు కూడా వలిసి పెట్టానండి. అవి గ్యాస్ మీద బాండి పెట్టి అయితే ఫ్రై చేసుకుందాం. గ్యాస్ మీద అయితే బాండి పెట్టి గుడ్లు అయితే వేసాను. అవి అయితే సరిగ్గా రాలేదండి వలవడానికి. ఈ గుడ్లను అయితే ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేస్తే మంచి కలర్ వస్తాయి. అంటే కర్రీ అయితే ఒకరికే చేస్తున్నాను, దానికోసం రెండు గుడ్లే వేసానండి. మూడు వేసాను, ఒకటేమో సరిగ్గా రాలేదు. ఇలా ఇది కూడా ఫ్రై చేసేస్తే వేస్తే బాగుంటుంది కదా పులుసులో అనేసి ఇది కూడా వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. గుడ్లు అయితే ఫ్రై అయిపోయినాయండి. వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసేసుకుందామండి. అయితే ఆయిల్ ఆ ఆయిల్లోనే కొంచెం ఆయిల్ అయితే వేసానండి, సరిపోదేమో అని. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. గుడ్లు చూసారా ఎలా వచ్చాయో. మా బాబు అసలు కొంచెం బాగాలేకపోతే తినడు, అందుకనేసి మూడు వేసాను. మూడిట్లో కొన్ని రెండైనా ఒకటైనా బాగుంటుంది కదండి. మూడు సరిగ్గా రాలేదు ఈరోజు. వాడికి క్యారేజీ కోసం అయితే కర్రీ చేస్తున్నాను. మాకైతే బయట భోజనాలు ఉన్నాయండి. అయితే కొంచెంగా చింతపండు అయితే తీసుకుని వాటర్లో వేసి అయితే నానబెట్టానండి. ఇలా పక్కకు వెళ్తే చాలండి, మాడిపోతే వెంటనే దగ్గర నుంచి సేపు మాడవు. కానీ ఈ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే సాల్ట్ అనేది వేసేసుకుందామండి. సాల్ట్ అయితే వేసేసాను.
సాల్ట్ వేసి ఫ్రై. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. మా చిన్నప్పుడు అయితే కూర ఏంటో తెలిసేది కదా, దాని పేరు ఏంటో కూడా, ఏది పెడితే అది తినేసేవాళ్ళం. ఇప్పుడు మా అబ్బాయి అంటాడు, నువ్వు పిచ్చి కూరలు కానీ పెట్టకు నాకు అంటాడు. ఏ కర్రీ అయినా కోడిగుడ్డు అయితే తింటాడు ఇంకా, కానీ లేకపోతే బాక్స్ తిరిగే వస్తుంది. ఇంకా అన్నిటిలోనే కోడిగుడ్డు వేసేసి చేసేస్తున్నాను కర్రీ. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి అయితే టమాటాలు అయితే వేస్తాను. వంపడానికి అయితే కోడిగుడ్లు టమాటాలు పక్కన పెట్టాను, అందుకు స్లోగా వేయవలసి వస్తుంది. ఈ టమాటాలు కూడా మొత్తం మగ్గిపోయేటట్టు మగ్గించుకుందామండి ఈ ఉల్లిపాయల్లో. అప్పుడు గ్రేవీలో వస్తుంది, కర్రీ చాలా బాగుంటుంది. టమాటాలు అయితే కొంచెంగా మగ్గాయండి. ఇప్పుడైతే దీంట్లో కారం వేసేసుకుందాం. సాల్ట్ కారం అయితే వేసామండి. కోడిగుడ్లు ఫ్రై చేసినప్పుడు పసుపు వేసాను కదండి, అది ఆయిల్లో ఉంది కదా, అది సరిపోయింది. మసాలాలు ఏమీ వేయక్కర్లేదండి, టమాటా పులుసే కదా, చల్లగా ఉంటుందని. ఇప్పుడు కారం కూడా ఫ్రై అయిపోయింది కదండి, కోడిగుడ్లను అయితే వేస్తున్నాను. వేసేసి ఇదంతా ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ వేసి అయితే ఉడకనిచ్చేసుకుందాం. ఇవి అయితే మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెంగా వాటర్ అయితే వేస్తున్నాను. మళ్ళీ చింతపండు పులుపు ఎలా వేస్తాం కదా, అది కూడా వాటరే కాబట్టి కొంచెం వేసాం. అంటే టమాటా ముక్క ఇంకా పేస్ట్ లాగా అయిపోతే బాగుంటుంది కదా అని. మళ్ళీ పులుసులా పెట్టామనుకోండి క్యారియర్ అయితే ఒలిగిపోతుంది కదండి, అందుకోసం చిక్కగానే ఉంచేస్తాను. టమాటా కూరకి చింతపండు కొంచెం తక్కువనే వేయాలంట మా అమ్మ చెప్పింది. ఫస్ట్లో అయితే నేను మామూలుగా ఎక్కువ వేసేసేదాన్ని. ఇప్పుడు దీన్ని అయితే దగ్గరికి అయ్యే వరకు ఉడకనిచ్చుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. వాటర్ అయితే వేసాం కదా, అవి మొత్తం ఇంకిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి అయితే చింతపండు పులుపు అయితే వేసుకుందాం, చిక్కగా చేసుకుని పెట్టుకున్నది. చింతపండు రసం అయితే వేసాం కదండి, ఇది దగ్గరగా ఉడకనిచ్చుకుందాం.
మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ప్రతి వీడియోలో చెప్తున్నాను. కలర్ఫుల్గానే ఉన్నా కానీ కలర్ మాత్రం రావట్లేదు. కెమెరా మొత్తం లైట్ అయిపోయిందండి మొత్తం. అంటే ఫోన్ దగ్గరే పెట్టేస్తున్నాను వంట చేసినప్పుడు, దానికోసం. ఇప్పుడు ఇది అయితే మూత పెట్టుకుని మిగతా కాసేపు అయితే ఉడికించుకుందాం. కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. మనకి ఎంతో టేస్టీ అయినా టమాటా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. అన్నంలోకి బాగుంటుందండి. పక్కన ఏమన్నా వడియాలు అప్పడాలు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయినా టమాటా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.